Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక లంచ్ బాక్స్ రెసిపీ, లేదంటే లంచ్లోకైనా ఈజీగా స్వీట్ కార్న్తో టేస్టీగా క్రిస్పీ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ crispy sweet corn fried rice చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే స్ట్రీట్ స్టైల్లో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఇలా వెరైటీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫుల్గా ఎంజాయ్ చేసేయచ్చు. ఈ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు పచ్చి ఉల్లిపాయ నిమ్మకాయ కాంబినేషన్గా పెట్టుకుని తింటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. దీనికి ఏమి గ్రేవీ కర్రీస్ కూడా ఏమి అవసరం లేదు, ఉత్తినే ఇలా తినేయవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక వన్ లీటర్ వరకు వాటర్ని బాయిల్ చేసుకుని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు వన్ కప్ వరకు స్వీట్ కార్న్ గింజల్ని వేసుకోవాలి. ఇలా స్వీట్ కార్న్ వేసుకున్న తర్వాత వీటిని ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ మనకు త్వరగానే ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఉబ్బాయి అంటే ఈ స్వీట్ కార్న్ బాగా ఉడికినట్టు. ఒక స్వీట్ కార్న్ ఇలా మనం తుంచి చూస్తే ఈజీగా బ్రేక్ అయిపోతుంది. అంటే ఈ స్వీట్ కార్న్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని మనం వాటర్ తీసేసి ఒక స్టైనర్లోకి వేసుకుని పైనుంచి కొద్దిగా చల్లటి నీళ్ళు వేసుకుంటే కనుక ఈ స్వీట్ కార్న్ ఇంకా ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటాయి. ఇలా వాటర్ అన్నీ పోయిన తర్వాత ఈ స్వీట్ కార్న్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. మనం crispy sweet corn fried rice చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత టూ టీ స్పూన్స్ కార్న్ఫ్లోరు, అలాగే క్రిస్పీగా రావడం కోసం వన్ టీ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకుని వీటిని అన్నిటినీ కూడా ఒకసారి ఈ స్వీట్ కార్న్ పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందు వాటర్ ఏమీ వేయకుండా ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే మనకు ఈ కార్న్ఫ్లోర్ అన్నవి ఈ స్వీట్ కార్న్కి బాగా పడతాయి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ అంతటినీ కూడా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఈ స్వీట్ కార్న్ తీసుకుని హీట్ అవుతున్న ఆయిల్లోకి ఈ స్వీట్ కార్న్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ ఒక్కొక్కసారి పేలే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఒకసారి మీడియం ఫ్లేమ్లో ఈ స్వీట్ కార్న్ని బాగా మిక్స్ చేసుకుని తర్వాత పైన ఏదైనా జల్లెడను పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటే కనుక ఇవి పైకి తుల్లకుండా ఉంటాయి. మనకు కూడా సేఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా జల్లెడను కానీ లేదంటే స్టైనర్ని కానీ ఇలా పెట్టేసుకుని ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుని తర్వాత ఇవి మనకు కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అవుతున్నప్పుడు మనం వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగతా స్వీట్ కార్న్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉత్తినే కూడా ఇలా స్వీట్ కార్న్ ఇలా మనం తినేయవచ్చు. ఇప్పుడు మిగతా స్వీట్ కార్న్ కూడా ఈ ఆయిల్లో వేసేసుకుని సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసేసుకుని వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చూడండి ఎంత చక్కగా అలాగే క్రిస్పీగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఇలా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ స్వీట్ కార్న్ ఉత్తినే ఇలా తినేసినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై అదే కడాయి పెట్టుకుని ఎక్స్ట్రా ఆయిల్ తీసేసుకుని ఒక వన్ టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని ఉంచుకుని సన్నగా తరుక్కున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నేను ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. అలాగే స్పైసీకి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు పచ్చిమిర్చి వరకు వేస్తున్నాను. మీరు స్పైసీగా కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, స్పైసీ తక్కువగా కావాలి అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. మరలా ఇందులో సాసెస్ వేస్తాం కాబట్టి అందులో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి ముందుగా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిగతా వెజిటేబుల్స్ వేసేసుకోవాలి. నేనైతే క్యాబేజ్, క్యాప్సికమ్, క్యారెట్, అలాగే బీన్స్, తర్వాత నానబెట్టి ఉడకబెట్టి ఉంచుకున్న బఠానీని వేసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేసుకున్నాను కాబట్టి, కానీ మీరు ఇంకా మీకు ఏ నచ్చిన వెజిటేబుల్స్నైనా కూడా వేసుకోవచ్చు. అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రైడ్ రైస్కి ఇవి మరీ సాఫ్ట్గా ఫ్రై అయిపోకూడదు, కొంచెం క్రంచీగా నోటికి తగులుతూ ఉంటేనే బాగుంటుంది. చూసారు కదండి, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న స్వీట్ కార్న్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ వేసుకున్న తర్వాత మరలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక టూ టీ స్పూన్స్ వరకు సోయా సాసు, అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాసు, తర్వాత వన్ టీ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాసు వేసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్స్ వరకు వెనిగర్ని కూడా వేసుకుని ఈ సాసెస్ని అన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చిల్లీ సాసు అవి వేసుకోవడం వల్ల మంచి స్పైసీనెస్ వచ్చి చాలా బాగుంటుంది. తినడానికి ఇలా స్పైసీగా చేసుకుంటే కనుక బాగుంటుంది. అదే పిల్లలకు లంచ్ బాక్స్లోకి అయితే కనుక స్పైసెస్ వాళ్ళు తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా పొడి పొడిగా వండి ఉంచుకున్న రైస్ని వేసేసుకోవాలి. నేనైతే నార్మల్ సోనా మైసూరి రైస్తోనే చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తోనైనా కూడా చేసుకోవచ్చు. నేను ముందుగా ఒక గ్లాసు రైస్ని ఇలా కడిగి పొడి పొడిగా వండి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ రైస్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకుని ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే గుమగుమలాడే స్పైసీగా ఉండే Crispy sweet corn fried rice ready అయిపోయింది. ఈ స్వీట్ కార్న్ మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీనిని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, అంత సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఇలా వెరైటీగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. తర్వాత పచ్చి ఉల్లిపాయ అలాగే నిమ్మకాయని సైడ్ పెట్టి సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇలా మనం ఉల్లిపాయ కొద్దిగా చిన్న ముక్కను పెట్టుకుని ఈ రైస్ని తింటే కనుక చాలా బాగుంటుంది. ఇలా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్దీగా, సింపుల్గా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.